మాట్లాడతాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి మనలాంటి నిరుద్యోగులు ఎంతో కృషి చేస్తే కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాలేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం రాకముందు లక్ష రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తా ఉన్నారు. ఈ పార్టీకి భర్తీ చేసిన రెండు లక్షల ఉద్యోగాలు కనీసం గత ప్రభుత్వంలో ఇచ్చిన నోటిఫికేషన్లకు ఏదో తూతు మంత్రంగా సంబరాలు చేసుకుంటా యాభై ఐదు వేల పోస్టులు భర్తీ చేసినామని revanthreddy ఇలా గొప్పలు చెప్పుకుంటున్నాడు. ఆయన వేసింది నోటిఫికేషన్ డిఎస్సిలో ఒక ఐదు వేల పోస్టులు జత చేసిండు తప్ప ఇంతవరకు ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసిన దాఖలాలు లేవు. వచ్చిన ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తా ఉన్నాడు. రెండు లక్షల ఉద్యోగాలు కాదు కదా, కనీసం ఒక పదివేల ఉద్యోగాలు భర్తీ చేసిన దాఖలాలు లేవు. మెగా డిఎస్సి వేస్తాన్నాడు, మెగా డిఎస్సి వేయలేదు. పదకొండు వేల పోస్టులతోటి మె డిఎస్సి వేస్తే దాంట్లో మన డిఎస్సి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలుస్తుంది. డిస్ట్రిక్ట్స్లలో సబ్జెక్టుల వైజ్గా చూసుకుంటే పది పోస్టులు కూడా రాని పరిస్థితి నెలకొంది. ఒక్కొక్కరు డిఎస్సి అభ్యర్థికి స్కూల్ అసిస్టెంట్ చదివే అభ్యర్థి పది లోపు ర్యాంకులు ఉన్నా కూడా ఉద్యోగం రాలేని పరిస్థితి. ఎందుకంటే సెవెంటీ పర్సెంటేజ్ రిజర్వ్ ప్రమోషన్లు పోగా థర్టీ పర్సెంటేజ్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తారు. అదేవిధంగా ఇప్పుడు రాబోయే రోజుల్లో ఆరు వేల పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తా అంటుండు. ఆ డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తే మళ్ళీ సున్నా ఒకటి పోస్టులు ఉంటాయి. అట్లా మనకు అప్పుడు ఏమైనా న్యాయం జరుగుతుందా? న్యాయం జరగదు. అదేవిధంగా ఇప్పుడు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయమంటే రిలీజ్ చేయట్లేడు. చట్టబద్ధమైన జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తేనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. అదేవిధంగా వాళ్ళు ఏమన్నారు, యువ వికాసం పేరు మీద లక్ష రూపాయలు ఐదు లక్షల రుణాలు వడ్డీ లేని రుణాలు ఇస్తామన్నారు. ఆ రుణాలు ఇవ్వలేదు. నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు. మీలో ఎవరికైనా నిరుద్యోగ భృతి వచ్చిందా? ఇక్కడ ఎవరికైనా నిరుద్యోగ భృతి రాలే. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క విద్యార్థినికి ఎలక్ట్రికల్ స్కూటీ ఇస్తా అన్నాడు. ఎవరికైనా ఇచ్చిండా? రేపటి రోజున ఇక్కడికి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి అనే వ్యక్తి ప్రచారానికి వచ్చిననుకో, మీరందరూ అడుగురి, మాకు ఇస్తున్న నిరుద్యోగ భృతి ఏమైంది, రెండు లక్షల ఉద్యోగాలు ఏమైనాయి, మెగా డిఎస్సి ఏమైంది అని నిలదీయండి. ఇప్పుడు మన bjp పార్టీ అంజిరెడ్డి గారు ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అనేది కనుమరుగైపోయింది. ఇక్కడ మన ఉమ్మడి ఈ పట్టభద్రుల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ పోటీ చేస్తుందా అంటే పోటీ చేయట్లేదు. రానున్న రోజుల్లో కూడా తెలంగాణ రాష్ట్రంలో మన కాంగ్రెస్ పార్టీకి ఏమైనా ప్రత్యామ్నాయం ఏమైనా ఉందా అంటే bjp పార్టీనే. అటువంటి bjp పార్టీ తరఫున అంజిరెడ్డి అనే వ్యక్తి నిలబడ్డాడు. అటువంటి వ్యక్తిని మనం మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈ విషయం చెప్పడం కోసం మీ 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 మద్దతు కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు ఓఈజేఏసీ అధ్యక్షులు జటంగి సురేష్ గారు మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం. దయచేసి అన్యతగా భావించకండి అన్న, మీ సమయాన్ని వృధా చేస్తున్నందుకు. మీకు ఇక్కడ ఆదిలాబాద్, కరీంనగర్ కావచ్చు, ఇక్కడ స్థానిక జిల్లాలు మీవన్నీ, నిజామాబాద్, మాకంటే ఎక్కువ మీకే తెలుసు. ఇక్కడ యూనివర్సిటీ పరిస్థితి తెలుసు, ఇక్కడ ప్రజల పరిస్థితి తెలుసు, ఇక్కడ పట్టభద్రుల పరిస్థితి తెలుసు. ఇంకా ముఖ్యంగా ఈ జిల్లాలో చాలా చైతన్యవంతుల జిల్లా. ఎందుకంటే ఎవరిని ఎప్పుడు గెలిపియాలో తెలుసు, ఎవరిని ఎప్పుడు ఓడగొట్టాలో కూడా తెలిసినటువంటి జిల్లా ఇక్కడ ఉన్నటువంటి జిల్లా. ఎందుకంటే నేను kcr గారికి అధికారం వచ్చినాక ఎనభై ఎనిమిది సీట్లు తొంభై సీట్లు వచ్చినాక అసలు ప్రతిపక్షమే లేదనే టైంలో కూడా కవిత గారిని ఓడగొట్టి kcr కి భయం పెట్టిన జిల్లా కూడా ఈ నిజామాబాద్ జిల్లా అనేది నాకు బాగా, అంటే చైతన్యవంతుల జిల్లా, చైతన్యవంత గడ్డ కాబట్టి మీకు కొన్ని విషయాలు స్పష్టంగా తెలియజేసుకుంటున్నాం. మనం ఆ రోజు తెలంగాణ ఉద్యమం స్టార్ట్ చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఉద్యమకారుల పేరు మీద ఎంతోమంది ఆత్మహత్యలు చవిచూడడానికి కాంగ్రెస్ పార్టీ కారణం. అయినా మళ్ళా kcr నియంతగా పోతుండని చెప్పేసి మనందరం కూడా సద్దులు పెట్టుకొని బస్సు బస్సు యాత్రలు చేసినాం, ఇంటింటా సైకిల్ యాత్రలు చేసినాం. ఏ వీలైతే ఆ వీలుగా లిఫ్ట్లు అడుక్కొని పోయి అవతల మన విలేజ్తో పాటు అవతల విలేజ్లు కూడా కవర్ చేసుకొని కాంగ్రెస్ వాళ్ళకు ఓట్లు వేయించినాం. మీరంతా వేయించిన వాళ్ళే కదా. అంటే ఈ kcr దిగిపోవాలి, ఈసారి మాకు ఉద్యోగాలు రావాలన్న కాన్సెప్ట్ మీద మనందరం చేసినాం. కానీ kcr గారు వచ్చినాక ఏం జరిగిందంటే కేవలం ఒక డిఎస్సి పోస్ట్ పోన్ చేయమంటే గొడ్లను కొట్టినట్టు కొట్టినటువంటి చరిత్ర. గ్రూప్ వన్ గ్రూప్ టూ పోస్టులు వాళ్ళే పెంచుతామని చెప్పి ఎలక్షన్ మేనిఫెస్టోలో గ్రూప్ వన్ గ్రూప్ టూ పోస్టులు పెంచుతాం, kcr వల్ల kcr వల్ల ఈ గ్రూప్ వన్ గ్రూప్ టూ పోస్టులు నష్టపోతాయని దాంట్లో ఐదు వందలు దీంట్లో వెయ్యి పోస్టులు పెంచుతానని చెప్పిండు. కనీసం పోస్టులు పెంచడం కాదు కదా, దాన్ని పోస్ట్ పోన్ చేయమన్నా కూడా వినలేదు. జీవో ట్వంటీ నైన్ తెచ్చి ఈ ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలని కొంత ఇబ్బంది కలిగజేస్తుంటే దాని మీద స్పష్టత లేదు. ఈ జీవో ట్వంటీ నైన్ వల్ల నష్టపోతామని చెప్పేసి అభ్యర్థించుకుంటే వాడ ఆర్టీసీ క్రాస్ రోడ్లో గొడ్లను కొట్టినట్టు కొట్టిన చరిత్ర మీకు ఉన్న మీకు తెలుసు. సో kcr కి ప్రత్యామ్నాయం ఆ రోజు మనకి revanthreddy అనుకున్నాం. revanthreddy ఎలక్షన్ మేనిఫెస్టోలు ఎక్కడ కూడా ఎక్కడ పోయినా ఏం చెప్పినా కూడా మోసం మాటలు మోసం మాటలు చెప్పిండు. మొన్నటికి మొన్న ఏం చెప్తుండు, ఉద్యోగ క్యాలెండర్ల మీద స్పష్టతే లేదు, అసెంబ్లీలో చర్చే లేదు. మళ్ళీ ఇప్పుడు ఏమంటుండు, స్థానిక స్థానిక సంస్థల ఎలక్షన్లు గెలిచి పెట్టామంటుండు. అదేవిధంగా ఈ పట్టభద్రుల ఎలక్షన్లు మళ్ళీ కాంగ్రెస్ ఓటేయమని చెప్పేసి డబ్బున్న వాళ్ళని తీసుకొచ్చి పోటీ పెడుతున్నారు. మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఉద్యోగ నోటిఫికేషన్ గురించి మాట్లాడే అసెంబ్లీలో శాసన మండలిలో మన గురించి మాట్లాడే వ్యక్తులు కావాలనా, లేకపోతే తానా అని revanthreddy అంటే తందానా అని భజన చేసే నరేందర్ రెడ్డి కావాలా? మీరు ఆలోచించుకోండి. చాలామంది అన అడగవచ్చు, మీరు bjpకి ఎందుకు సపోర్ట్ చేసి అని అడగవచ్చు. ఆ రోజు పేపర్ లీకేజ్ అయితే, టీజీపీఎస్లో పేపర్ లీకేజ్ అయితే ఈ పేపర్ లీకేజ్ కారణమైనటువంటి వాళ్ళని అరెస్టు చేయాలని చెప్పేసి ఆ రోజు bjp వాళ్ళు మన నిరుద్యోగులకు మద్దతు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక సోదరి ప్రవళిక అనే సోదరిని ఆర్టీసీ క్రాస్ రోడ్లో సూసైడ్ చేసుకొని చనిపోతే ఆ అమ్మాయి క్యారెక్టర్ని కూడా అసానేట్ చేస్తున్నప్పుడు వారు వచ్చి మనకు మద్దతు ఇచ్చి ఒక ఆడపిల్ల చనిపోతే గింత హీనంగా చేస్తున్నారని చెప్పేసి ఆ రోజు కూడా మనకు మద్దతు ఇచ్చినటువంటి సందర్భం ఉన్నది. తెలంగాణ ఉద్యమ సమయంలో కావచ్చు, ఇప్పుడు నిరుద్యోగుల పక్షాన కూడా మనకు మద్దతు ఇచ్చింది. మీకు ఇంకో విషయం కూడా చెప్తున్నా, ఇవాళ కాంగ్రెస్ను ఓడగొట్టాలంటే ఇప్పుడు చాలామంది మంచోళ్ళు ఇండిపెండెంట్ రావచ్చు కాక, కానీ దానివల్ల మీరు ఖమ్మం, వరంగల్, నల్లగొండలో ఎంత నష్టపోయినావో మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. కాంగ్రెస్ను ఓడగొట్టాలంటే మనకు ఇప్పుడు ప్రత్యామ్నాయం bjp కాబట్టి మనం bjp అభ్యర్థిని గెలిపించమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు ఆలోచించాలి, ఎందుకంటే మీలాంటి మేధావులు ఇంకా నలుగురిని చైతన్యవంతులు చేసే వాళ్ళు. ఓటు చీలిపోతే ఎంత నష్టమో మొన్న నల్గొండ జిల్లా పట్టభద్రులలో మీకు మనకు అర్థమైంది. అక్కడ స్థానికంగా అశోక్ గారు ఇండిపెండెంట్గా పోటీ చేసి ఓ ఓట్లు చీల్చడం వల్ల మళ్ళీ కాంగ్రెస్ అభ్యర్థి గెలిచిండు. ఇక్కడ కూడా ఆ ప్రమాదం ఉంది కాబట్టి మీరు దయచేసి దీన్ని గమనించండి. నేను ఎవ్వరికి వ్యతిరేకం కాదు, ఎందుకంటే రావచ్చు వాళ్ళు పాపం ప్రజా సమస్యల మీద అవగాహన ఉన్న వాళ్ళు రావచ్చు, కానీ అంతిమంగా మళ్ళీ కాంగ్రెస్కు లాభం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు మొత్తం కూడా దాన్ని గుర్తించుకొని మీరు అసలు ఏది లాభం ఏది నష్టమో ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందుకనే ఇప్పుడు శాసన మండలిలో మన వైపు మాట్లాడే వ్యక్తి, కాంగ్రెస్ని నిలదీసే వ్యక్తి, కాంగ్రెస్ని గల్లా పట్టుకొని అడిగే వ్యక్తుల్ని మనం గెలిపించాలంటే కొంచెం bjp బలపరిచినటువంటి అంజిరెడ్డి గారికి విజయ అవకాశాలు మెండుగా ఉన్నాయి కాబట్టి మేము ఆలోచించి కేయూ కావచ్చు, ఓయూ కావచ్చు, నిరుద్యోగ జేఏసీ పక్షాన మేము మద్దతు ఇవ్వడం జరిగింది. మీరు కూడా చాలా విద్యా చాలా మేధావులు ఉన్నారు కాబట్టి మీరు కూడా ఆలోచన చేసి అంజిరెడ్డి గారికి మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ మీరు నలుగురు చెప్పుకోండి, మీరు నలుగురితో పాటు ఇంకా చైతన్యం చేయండి. కాంగ్రెస్ని బొందబెట్టడే మన నిరుద్యోగుల లక్ష్యం. ఎందుకంటే మళ్ళీ ఉద్యోగాలు వస్తాయనే నమ్మకం లేదు. రెండు లక్షల ఉద్యోగాలు అనగా రెండు పోయినాయి, అసలు ఉద్యోగ నోటిఫికేషన్ ఇస్తాడన్న నమ్మకం లేదు. లంక బిందెలు ఉన్నాయి కాబట్టి నేను వచ్చినానంటుండు. మరి ప్రతిపక్షంలో తెలియదా లంక బిందెలు? అప్పుడు ఉన్నాయి లంక బిందెలు ఉన్నాయని వచ్చిండట, ఇప్పుడు ఏం లేవు వాట. అంటే తెలంగాణ తల్లిని కూడా తన సొంత వ్యక్తి అంటే వాళ్ళకి సంబంధించినటువంటి రూపాన్ని తీసుకొచ్చినట్టు ఆరోపణలు వస్తున్నాయి కాబట్టి ఇవన్నీ మనం కూడా గమనించుకొని మన కాంగ్రెస్ని ఓడగొడితేనే ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తుంది కాబట్టి కాంగ్రెస్ మళ్ళా కాంగ్రెస్ని గెలిపిస్తే మళ్ళా ఐదేళ్ళు ఇదే తతంగం, సో నాలుగేళ్ళు ఇంకా అదే తతంగం ఉంటుంది కాబట్టి ప్లీజ్ మీకు మీ మీరు ఆలోచించుకొని అంజిరెడ్డి గారికి మద్దతు ఇవ్వాలని అందరికీ పాదాభివందన తెలియ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. గెలిపించుకుందాం bjp బ బలపరిచిన అంజిరెడ్డి గారిని,
గెలిపించుకుందాం, గెలిపించుకుందాం,
ఓడిద్దాం నిరుద్యోగులను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీని, ఓడిద్దాం నిరుద్యోగులను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీని.
ఓడిద్దాం, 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 ఓడిద్దాం.